Hello friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో పచ్చడి రెసిపీని షేర్ చేయబోతున్నాను. మనకు ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ, కూరలు చేసే టైం లేనప్పుడు కానీ ఇలా సింపుల్గా నోటికి కారం కారంగా పచ్చడి రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. అది కూడా వంకాయల్ని కాల్చి మరీ పచ్చడి చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం అల్టిమేటెడ్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వంకాయలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, వంకాయలతో పచ్చడి తయారు చేయడం కోసం ఒక 4 మీడియం సైజులో వంకాయలను, అలాగే కొంచెం పెద్ద సైజులో 3 టమోటాలను నీటుగా కడుక్కొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ టమోటాలు కూడా బాగా పండిన టమోటాలనే తీసుకున్నాను. వీటిని కడిగి తుడుచుకున్న తర్వాత వంకాయలకు టమోటాలకు నూనెని పట్టియాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పట్టించుకోవాలి. ఇలా వంకాయలకు టమోటాలకు నూనె పట్టించుకున్న తర్వాత ఈ వంకాయలను టమోటాలను కాల్చుకోవడం కోసం నేను ఇక్కడ ఒకటి గ్రిల్ ప్యాన్ తీసుకున్నానండి. ఈ గ్రిల్ ప్యాన్లో వంకాయలను టమోటాలను పెట్టుకొని కాల్చుకోవాలి. మీ దగ్గర ఇలాంటి గ్రిల్ ప్యాన్ లేకపోతే మీ ఇంట్లో ఇలాంటి కడ్డీ ఉన్నా కానీ తీసుకొని టమోటాలను వంకాయలను ఈ కడ్డీ కుచ్చుకొని స్టవ్ మీద కాల్చుకొనైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రిల్ ప్యాన్లోకే పెట్టేసుకొని వంకాయలని టమోటాలని కాల్చుకుంటున్నానండి. ఇలా అన్ని గ్రిల్ ప్యాన్లోకి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని వీటిని బాగా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ టమోటాలను వంకాయలను బాగా కాల్చుకోవాలి. పైన స్కిన్ అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూనే కాల్చుకోవాలి. వీటిని ఇలా కాల్చుకొని పచ్చడి చేసుకుంటాం కాబట్టి ఆ స్మోకీ ఫ్లేవర్తో పచ్చడి బాగా కారం కారంగా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా వంకాయల్ని టమోటాలను ఇలా కాల్చుకోవాలన్నమాట. పైన స్కిన్ చూడండి అక్కడక్కడ ఊడిపోయింది. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయలను అలాగే టమోటాలను అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న వంకాయలు టమోటాలు చల్లారిన తర్వాత పైనున్న స్కిన్ అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా పైన స్కిన్ తీయకుండా పచ్చడి అలాగే చేసుకున్నారంటే టేస్ట్ బాగుండదండి. పైన స్కిన్ లేకుండా చేసుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నిటికీ స్కిన్ అన్నీ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, టమోటాలకు వంకాయలకు పైన స్కిన్ అంతా తీసేసుకున్నాను, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కాల్చి పెట్టుకున్న వంకాయలు టమోటాలను మిక్సీలోకి వేసుకొని పచ్చడి అయితే తయారు చేసుకుంటున్నానండి. ఒకవేళ మీ ఇంట్లో రోలు ఉంటే రోట్లో అయినా ఈ పచ్చడిని దంచుకోండి.
నేనైతే మిక్సీలోకి వేసుకొని పచ్చడి తయారు చేస్తున్నాను. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లు సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండును 1 టేబుల్ స్పూన్ నీళ్ళలో నానబెట్టుకున్నానండి. తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 3 టీ స్పూన్ల వరకు కారం పొడి వేస్తున్నాను. బాగా స్పైసీగా ఉంటుందండి ఈ పచ్చడి. లేదంటే మీకు రుచి తగ్గట్లు కారం పొడి అయితే వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పచ్చడి మంచి రుచిగా రావాలి అంటే మిక్సీ వేసేటప్పుడు కాస్త కచ్చాపచ్చగానే మిక్సీకి వేసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూస్తారు కదా, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక్కసారి పల్స్ చేస్తే సరిపోతుందండి. చూస్తారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా చూసారు కదా, అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఉల్లిపాయలు పచ్చివే వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా ఉంటుంది. కొన్ని పచ్చడిలలోకి ఉల్లిపాయలు పచ్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, కాల్చిన వంకాయలతో పచ్చడి రెడీ అయిపోయింది. బాగా కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. కూర చేసే టైం లేనప్పుడు కానీ, ఒంట్లో నీరసంగా ఉన్నా, నోటికి కారం కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఈ పచ్చడి చేసుకొని తినండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చడి చేసుకొని తిని చూశాక మీరే అంటారు చాలా బాగుంది ప్రమీల అని. ఫ్రెండ్స్, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ పచ్చడి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.